ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 2001 ఏప్రిల్ 27న జలదృశ్యంలో గులాబీ జెండా ఎగురవేసిన కేసీఆర్ ఆ తర్వాత సరిగ్గా 20 రోజులకు 2001 మే 15న గురువారం రోజున కరీంనగర్లో సింహ గర్జన వినిపించారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సాధనలో మొట్టమొదటిదైన ఆ బహిరంగ సభకు లక్షలాదిగా జనం స్వచ్ఛందంగా తరలివచ్చి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే అంటూ తీర్మానించారు. 22 ఏండ్ల క్రితం కేసీఆర్ ఆ సభలో గంటసేపు చేసిన ప్రసంగం తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని చెప్పడమే కాదు, తెలంగాణ రాష్ట్రం సాధన విషయంలో ఉన్న అపోహల్ని కూడా నివృత్తి చేశారు. నా ప్రాణం పోయినా సరే ప్రత్యేక తెలంగాణ సాధించి తీరుతా, ఉద్యమానికి వెన్నుపోటు పొడిచే సమస్య లేదు. ఒకవేళ అలాంటి పని గనుక నేను గాని నాతో పాటు ఈ వేదికపై కూర్చున్న నాయకులు గాని పాల్పడితే మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపండి. రేపటి తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో భూకంపం వచ్చింది. ఈ భూకంపం నుండి వేలాది గులాబీ పూలు పుట్టుకొచ్చాయి. నేను ఈ రోజు హైదరాబాద్లో బయలుదేరి కరీంనగర్ వస్తుంటే ఎక్కడ చూసినా ఈ గులాబీ పూలే కనిపించాయి. ఈ భూకంపంలో కొన్ని రాజకీయ వలసలు కూడా ప్రారంభమయ్యాయి. నేను బక్కపల్చగా ఉండవచ్చు, కానీ 3 కోట్ల మంది తెలంగాణ ప్రజల మద్దతే నాకున్న బలం. ఇదే సహకారం మద్దతు అందిస్తే శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రత్యేక రాష్ట్రం సాధించి తీరుతాం. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధం. ఈ లక్ష్య సాధనలో వెనుకడుగు వేస్తే నన్నే కాకుండా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు ఎవరినైనా ప్రజలు రాళ్లతో కొట్టి చంపవచ్చు. ఉద్యమ నిర్మాణంలో చిత్తశుద్ధి చూపని నాయకులు నిలదీసే విధంగా తెలంగాణ ప్రజానికంలో చైతన్యం తీసుకురావడం మా లక్ష్యం. తెలంగాణ సింహగర్జన సభ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కోరుతుంది. ఇన్నేళ్లుగా దగాపడ్డ తెలంగాణ ఇక మౌనంగా ఉండలేదు. ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించే వరకు 3 కోట్ల ప్రజలు సింహాలై గర్జిస్తారన్నారు.